Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈరోజు మనం carrot ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. రోజు carrot తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ఈ రోజు నుంచే దాన్ని మీ డైట్లో చేర్చుకుంటారు. అన్ని సీజన్లలో లభించే వెజిటబుల్ ఇది. చాలామంది దీన్ని పచ్చిగా తినేందుకే ఇష్టపడతారు. కొందరు జ్యూస్ చేసుకుని మరీ తాగేస్తుంటారు. బిర్యానీ నుంచి సూప్స్, సలాడ్స్లు వరకు ప్రతి ఒక్కదానిలో carrot ఉంటేనే అందము, రుచి. కంటికి ఎంతో మేలు చేసే carrot ను రోజు తింటే ఇతర శరీర భాగాలకు కూడా ఎన్నో పోషకాలు అందుతాయి. అయితే ఇప్పుడు carrot తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. carrot లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. carrot లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగవుతుంది. carrot లో విటమిన్ సి కూడా ఉంటుంది. carrot లోని ఫ్లవనాయిడ్ కాంపౌండ్స్ చర్మాన్ని, ఊపిరితిత్తులకు రక్షణ కల్పిస్తాయి. carrot లోని సోడియం రక్తపోటును నియంత్రిస్తుంది. carrot ను రోజు తీసుకుంటే బీపీ నియంత్రణలో ఉంటుంది. carrot లో ఉండే ఫాల్కరినాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ క్యాన్సర్పై పోరాడేందుకు ఉపయోగపడుతుంది. carrot లో ఉండే ఫోలిక్ యాసిడ్, పిరిడాక్సిన్, థయామిన్ వంటివి విటమిన్లు జీవక్రియను క్రమంగా ఉంచుతాయి. కాలేయంలో కొవ్వులు పేరుకోపోకుండా carrot ఉపయోగపడుతుంది. దంతాలు, చిగుళ్లకు carrot మేలు చేస్తుంది. carrot లో calcium, copper, potassium, manganese, phosphorus వంటి మినరల్స్ కూడా ఉంటాయి. carrot రోజు తింటే liver cancer, lung cancer, colon cancer ముప్పు ఉండదు. carrot చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. విటమిన్ ఏ లోపం వల్ల చర్మం, జుట్టు పొడిబారుతాయి. రోజు carrot తింటే ఆ సమస్యలు దరిచేరవు. carrot లో ఉండే అత్యధిక కెరోటినాయిడ్స్, ఆల్ఫా కెరోటిన్, లూటిన్లు గుండె వ్యాధులను నివారిస్తుంది. carrot లోని యాంటీఆక్సిడెంట్స్, విటమిన్ ఏ శరీరంలోని విషతుల్యాలను బయటకు పంపిస్తాయి. సో ఇదండి carrot తింటే మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. అలాగే carrot జ్యూస్ కనుక రోజు తీసుకుంటే కంటి ఆరోగ్యమే కాదు, చర్మం కాంతివంతంగా మెరిసేటట్లు చేస్తుంది. So like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching.